హాయ్, హలో, నమస్తే, welcome to R K Motors. ఈరోజు అయితే మన దగ్గర సేల్ కొరకు వచ్చిన vehicle sir Tata Zest X E, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల, రెండు వేల పంతొమ్మిది ఆరో నెల రిజిస్ట్రేషన్, ట్యాక్సీ నుంచి ఓన్ పేట అయిన వెహికల్ సార్. ప్రజెంట్ ఓన్ పేటలోనే ఉంది. నెంబర్ చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి మనకు seventy five percent tyres condition ఉంది. టోటల్ వర్క్ ఉంది. వెహికల్ అయితే చాలా చాలా బాగున్నది. చూ చూడండి వెహికల్ చాలా నీట్గా ఉన్నది సార్. ఇక్కడ కూడా ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. ఫైనాన్స్ అయితే అవైలబుల్ ఉన్నది సార్. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. చాలా నీట్గా ఉన్నది. దీంట్లో మనకు సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష అరవై మూడు వేలు తిరిగింది రీడింగ్. డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది సార్ అవైలబుల్ అవైలబుల్ దీనికి పవర్ విండోస్ అయితే రావు. స్టార్టింగ్ మోడల్ TATA ZEST XE రెండు వేల పంతొమ్మిది. వెహికల్ అయితే చాలా చాలా బాగున్నది సార్. ఓన్ పేట్లో మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది సార్. కస్టమర్ చాలా తక్కువ నెగోషియబుల్ మాత్రమే ఉన్నా సార్ వెహికల్ పైన, మరి ఎక్కువ అయితే లేదు. లీస్ట్ ఎప్పుడు మనకి కస్టమర్ అయితే ఇస్తాన ప్రైస్ లాస్ట్ అని చెప్పని ఇచ్చాడు. బార్గెనింగ్ అయితే చాలా తక్కువ బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ వెహికల్కి అయితే మనం ఐదు వేలు ఆఫీస్ కమిషన్ అయితే తీసుకుంటాం సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మన ఆఫీస్కి అయితే వచ్చి విజిట్ చేయండి. వెహికల్ అయితే చాలా చాలా బాగుంది. ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ఉంది సార్, చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి sir. Thank you, thank you all.